మీ అందరికీ నా నమస్కారం. తెలుగు వస్తుందా కొంచెం కొంచెం? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ప్రశాంతమైన ప్రాంతం. అన్ని ప్రాంతాల ప్రజల్ని ఒడిలో పెట్టుకొని, అక్కడ తెచ్చుకొని గొప్పగా చూసే ప్రాంతం తెలంగాణ. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో కేంద్రంలో ఎట్లయితే మోడీ సర్కార్ వచ్చిందో, రాష్ట్రంలో కూడా రాబోయే కాలంలో మోడీ భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. భారతీయ జనతా పార్టీ జరూర్ జీతేగా. అందువల్ల గతం గత, ఇప్పుడు రాబోయే కాలం మాత్రం మనం భారతీయ జనతా పార్టీని అన్ని విధాలా అక్కడ తెచ్చుకొని ఆదరించి ఆశ్రయించి గెలిపించాలని చెప్పుకుంటూ సెలవు. భారత్ మాతాకి జై.